ృథ్వీ ఎంగేజ్మెంట్ జరిగే టైంలో పోలీస్ వాళ్ళు భానుమత ఇంటికి వస్తారు జనార్దన్ గారు మీ ఇంట్లో ఉన్న వాళ్ళకు దెబ్బలు తగిలాయని పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు కదా అని పోలీస్ వాళ్ళు అంటూ ఉంటే ఇంతకీ వాళ్ళు దొరికారా అని జనార్దన్ అడుగుతూ ఉంటారు దొరికారు కాబట్టి మేము మీ ఇంటికి వచ్చామండి అని చెప్పి పోలీస్ వాళ్ళు చెప్తూ ఉంటారు ఆ రోజు పున్నముఖే యాక్సిడెంట్ చేసిన అతన్ని కానిస్టేబుల్స్ జనార్దన్ దగ్గరకు తీసుకుని వస్తారు ఆ రోజు యాక్సిడెంట్ అనుకోకుండా జరగలేదు ప్రీ ప్రీప్లాండ్గా జరిగింది అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు ఇక పృథ్వీ వెళ్ళి యాక్సిడెంట్ చేసిన అతన్ని షర్ట్ పట్టుకుని నన్ను చంపమని చెప్పింది ఎవరురా నిజం చెప్పు నిజం చెప్పు అని చెప్పి అతన్ని కొడుతూ ఉంటాడు చెప్తాను సార్ చెప్తాను అని చెప్పి అతను అంటూ ఉంటాడు కళావతి శృతి అతన్ని చూసి టెన్షన్ పడుతూ ఉంటారు సార్ మిమ్మల్ని చంపమని చెప్పింది ఎవరో కాదు సార్ ఇతనే అని చెప్పి యాక్సిడెంట్ చేసిన అతను శివదేవయ్యను చూపిస్తాడు శివదేవయ్యను చూపించగానే పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా షాక్లో ఉండిపోతారు ఇతన్ని మేడపట్టి బయటికి గెంటేయండి అని భానుమతమ్మ అంటుంది అమ్మమ్మగారిని నేను చెప్పేది వినండి అని పున్నమి అంటుంది అమ్మ పున్న పొన్నమి ఉద్దమ్మ అని చెప్పి శివదేవయ్య బాధపడుతూ భానుమతమ్మ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతాడు ఇక మరోవైపు శృతి పృథ్వీకి నిశ్చితార్థం జరుగుతూ ఉంటుంది ఇక పొన్నమే బాధపడుతూ ఉంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి